Madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా పాస్టర్ ప్రవీణ్ గారి ఆకస్మిక మరణానికి నా ప్రగాఢ సానుభూతిని, నా సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఆయన మరణం గురించి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్స్ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఎవరికి వారు తమకు తోచిన విధంగా తమ తమ పరిధిలో విశ్లేషణ చేసి ప్రవీణ్ గారి పాత వీడియోల నుంచి కానీ లేదా ఇతర వీడియోల నుంచి తమకు అనుకూలంగా ఉన్న మ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే సెట్ చేసుకొని దాన్ని మాత్రమే ప్రొజెక్ట్ చేస్తూ వాళ్ళ పరిధిలో అనుకూలంగా విశ్లేషణ చేసి వీడియోలు తెగ వైరల్ చేసేస్తున్నారు. ఇక కేఏ పాల్ లాంటి వారైతే నేను రాజమండ్రి వెళ్తే రచ్చరచ్చ అవుతుంది అనేసి తెగ చిందులు వేస్తున్నారు. ఈ మరణం అటు తిరిగి ఇటు తిరిగి మతం రంగు పులుముకుంటోంది, ఇంకా ముందుకు వెళ్ళి రాజకీయ రంగు పూసుకుంటోంది. యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలియదు కానీ కొన్ని రాజకీయ పార్టీలు, ప్రత్యేకంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన పేటీఎం బ్యాచ్ మాత్రము ఆ పార్టీకి ప్రవీణ్ గారి మరణాన్ని ఒక సాకుగా తీసుకొని ఆ పార్టీకి శవరాజకీయాలు చేయడము అలవాటే. కూటమి ప్రభుత్వంలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ గారు కాషాయం ధరిస్తే మీకెందుకు? పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని పాటించండి అని చెప్తే మీకెందుకు? ఆయనేమి ఇతర మతస్థులను విమర్శించలేదే, ఇతర మతస్థులను కించపరచలేదే, ఇతర మతస్థుల మీద దాడులు చేయమని ప్రోత్సహించలేదే. హైందవ ధర్మాన్ని కాపాడండి అనేసి హిందువులకు తెలియజేశాడు. అంతేకాని ఆయన ఇతర మతాలను ఎప్పుడూ ద్వేషించలేదు, విమర్శించలేదు. ఇతర మతాలను చూసి మీరు కూడా నేర్చుకోమని చెప్పాడు. అంతేకాని ఆ మాటలు ఎప్పుడో వీడియోల్ని అలుసుగా తీసుకొని ఆయన మీద దాడి చేయడం మొదలుపెట్టాయి ఈ పేటీఎం బ్యాచ్ వాళ్ళు. ఆ మాటకొస్తే ఇతర మతస్థుల మీద, ముఖ్యంగా ముస్లిం మహిళల మీద, హిందూ స్త్రీల మీద, హిందూ దేవతల మీద విమర్శలు చేస్తూ మాట్లాడిండేది ప్రవీణ్ గారే. మరి వారిలో ఎవరికైనా ప్రవీణ్ గారి మీద కోపం ఉండొచ్చు, అది సహజమే, అది వారి వ్యక్తికి సంబంధించింది. అంతేకాని ఈ మరణాన్ని రాజకీయం చేయొద్దండి. ఏది ఏమైనా ఈ సోషల్ మీడియాలో మీకు మీరే, ఆయన ఎవరో మాజీ ఎంపీ అంట, ఆయన ఇతర పాస్టర్లు, రాజకీయ పార్టీకి సంబంధించిన పేటీఎం బీచ్లు ఈ మరణాన్ని ఒక హత్యగా వారికి వారే చిత్రీకరించేశారు. వారికి వారే ఒక సిబిఐ ఆఫీసర్ లాగా, ఒక ఇంటర్పోల్ పోలీసుల్లాగా విశ్లేషణ చేసేసి ఇది హత్య అని వారికి వారే నిర్ధారించేశారు. దయచేసి ఇలాంటి మీ పిచ్చి పిచ్చి విశ్లేషణలతో పోలీసులను తప్పుదారి పట్టించకండి. ఏపీ పోలీసు వ్యవస్థ ఈ మరణంపై పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పోలీసు వ్యవస్థకు ఈ విషయంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజాలు వెలికి తీయమని చెప్పేసి ప్రత్యేకంగా సూచనలు కూడా చేశారు. పోలీసు వారికి తగిన సమయం ఇస్తే ఈ మరణం వెనుక ఉన్న అసలు నిజాలను వెలికి తీస్తారు. వారికి తగిన సమయం ఇస్తే మరణం ఎలా సంభవించిందో కారణాలను కూడా ఇన్వెస్టిగేట్ చేసి కనుక్కుంటారు. అందుకే దయచేసి మన పోలీసు వ్యవస్థకు తగిన సమయం ఇవ్వండి. వీలైతే మీకు ఏదైనా ఈ విషయంలో క్లూ లభిస్తే అది పోలీసు వారికి అందజేసి పోలీసు వారికి సహకరించండి, అది చాలు. అంతేగాని మీ పిచ్చి పిచ్చి విశ్లేషణలతో, పిచ్చి పిచ్చి రాద్ధాంతాలతో ఇన్వెస్టిగేషన్ని, సక్రమంగా జరిగే ఇన్వెస్టిగేషన్ని తప్పుదారి పట్టించద్దు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.